Welcome back to our channel Mrudula's world. ఇదేనా చిన్ని ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. శ్రావణ సోమవారం ఎంతో విశిష్టమైనది కదండి. ఉపవాసాలు, వ్రతాలు, నోములు, నైవేద్యాలు ఇలా మనం చాలా రకంగా శివుణ్ణి ఆరాధిస్తాం కదా. మనము ఆచారం ఉన్నా లేకపోయినా సాంప్రదాయ పద్ధతిలో మనం ప్రదోషకాలంలో శివునికి ఉపవాసం ఉండి మనం ఇలా పూజ చేసుకుంటే చాలా చక్కని రిజల్ట్ ఉంటుందండి. ప్రదోషకాలంలో శివుడికి ఇలా అభిషేకాలు చేసి మనం పిండి ప్రమిదలలో దీపారాధన చేయడం వల్ల చాలా చాలా మంచి జరుగుతుందని పెద్దలు అంటారు. అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు శివుడికి ఎలా అభిషేకం చేసుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి, సింపుల్గా వ్రతాలు నోములు నోచకపోయినా కూడా ప్రతి సోమవారం శివుణ్ణి ఇలా అభిషేకిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ శివునికి జవ్వాదు కానీ వట్టివేర్లు కలిపిన నీళ్లతో అభిషేకం చేయాలి. వట్టివేర్లతో జవ్వాదు కలిపిన నీళ్లతో, గంగా నీళ్లతో అభిషేకం చేయడం వల్ల సర్వసమృద్ధి, సంపద ప్రాప్తి కలుగుతుందట పండితులు కూడా చెప్తున్నారు. అలాగే పసుపు నీళ్లతో అభిషేకం చేసినట్లయితే స్త్రీలకు సౌభాగ్యం, సుమంగళితత్వం, మంగళప్రదం, మళ్ళీ ఇంట్లో శుభకార్యాలు కూడా నెలకొంటాయంట. అలాగే విభూది కలిపిన నీళ్లతో అభిషేకం చేయడం వల్ల మహాపాపహరం నాశనమవుతుందంట, శత్రుపీడలు కూడా తొలగిపోతాయంట. సో మీ దగ్గర విభూది ఉంటే విభూతితో కూడా ఇలా చక్కగా శివునికి అభిషేకం చేసుకోండి. అలాగే గంధం నీళ్లతో అభిషేకం చేయడం వల్ల రాజాధిపత్యం, మనం ఏమైనా జాబుల కోసం ట్రై చేస్తుంటే వాటిలో ఉన్న ఆటంకాలు కూడా తొలగిపోతాయంట. కుంకుమ నీళ్లతో అభిషేకం చేయడం వల్ల స్త్రీలకు సౌభాగ్యం, మంగళకరం ప్రాప్తిస్తుందంట. చూస్తున్నారు కదా, ఇలా కుంకుమ నీళ్లతో అన్నిటితో అభిషేకం చేసి మళ్ళీ శుద్ధ జలంతో కూడా మనం అభిషేకం చేసుకోవాలి. చేసుకొని స్వామికి మంగళ ఉన్నట్లయితే కంపల్సరిగా మనం లింగానికి అభిషేకం మాత్రం చేయాలండి. ఇలా అభిషేకాలన్నీ పూర్తయిన తర్వాత ఒక పొడి బట్ట తీసుకొని చక్కగా శుద్ధ జలంతో అభిషేకం చేసి ఇలా తుడిచేసుకొని శివుడికి చక్కని విభూది కలిపి విభూదితో మనం ఇలా అలంకరణ చేసుకోవాలి. స్వామికి అలంకరణ అంటే ఇష్టం ఉండదు విష్ణుమూర్తిలాగా. విభూది పెడితే ఎంతో సంతృప్తి చెందుతాడంట. విభూది కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా అలంకరించుకోవాలి. అలాగే సర్పం ఉంటుంది కదా శివుడి మెడలో, ఆ సర్పానికి కూడా గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా శివునికి మనం సర్పంతో పాటు అభిషేకాలు చేస్తే మన జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయంట. జాతక చక్రంలో ఉన్న దోషాలు కూడా తొలగి మనకు నవగ్రహ దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్తున్నారు పండితులు. అలాగే మీ దగ్గర ఏ పూలుంటే ఆ పూలతో అలంకరించుకోండి. స్వామికి మాత్రం సంపెంగ పూలు, తెల్లని మల్లెపూలు, విరజాజులు, అలాగే నందివర్ధనం పువ్వులు అంటే చాలా చాలా ప్రీతికరమంట. అలాగే కోవిడ్ వల్ల మనం గుడికి వెళ్ళలేకపోతున్నాం కాబట్టి ఇంట్లోనే చక్కగా ఇలా ప్రదోష కాలంలో పిండి ప్రమిదలు చేసుకొని దీపారాధన చేసుకుంటే చాలా చక్కటి ఫలితం ఉంటుంది. చూస్తున్నారు కదా, నా దగ్గర పంచముఖి గౌరమ్మ ఉందండి. దీంట్లో శివుడు ఉంటాడు, గణపతి, అష్టదిక్పాలకులు అన్నీ ఉంటాయి. పంచముఖి గౌరమ్మ ఇది ఉంటే ఇది పెట్టుకోండి, ఇది లేకపోతే మనం స్వామితో పాటు గౌరీదేవిని కూడా సోమవారం శ్రావణ మాసంతో ఇలా శివుడి పూజ స్టార్ట్ చేసి మనం మంగళవారం నుంచి అమ్మవారిని పూజించుకోవచ్చు. ఫస్ట్ స్వామివారిని ఇలా పూజించుకోవాలి కదా. మీ దగ్గర గణపతి, ఒక తమలపాకులో గౌరమ్మ గణపతి చేసుకొని కూడా పెట్టుకొని గణపతిని ఫస్ట్ ధ్యానం చేసి గౌరమ్మ పూజ కూడా ఇక్కడ చేసుకోవాలి. నా దగ్గర ఇక్కడ పంచముఖి గౌరమ్మ ఉంది కాబట్టి దానిలోనే లింగము, గణపతి, అష్టదిక్పాలకులు ఉన్నారు కాబట్టి నేను ఇదే పెట్టుకున్నాను. ఇక్కడ కూడా మనం పూజ చేసుకొని దీపానికి దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణ దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే అని వెలిగించి గంధం ఇంకా కుంకుమ బొట్లు అక్షంతలు పువ్వు పెట్టి మనం పిండి ప్రమిదకైతే చక్కగా మన మనసులో ఉన్న కోరికను చెప్పుకొని అక్షంతలు వేసి నమస్కరించుకొని దండం పెట్టుకోవాలండి. తర్వాత యథావిధిగా గణపతి శ్లోకం చెప్పుకొని గణపతి పూజ చేసి గౌరీదేవి కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమో గౌరమ్మకి గణపతి ఉంది కదా పంచముఖిది, అక్కడ కూడా మనం వస్త్రాన్ని సమర్పించుకోవాలి. నైవేద్యంగా ఇక్కడ నేను ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చని ఖర్జూర పళ్ళు పెట్టాను. ముందుగా 3 సార్లు ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని చెప్పుకొని ఆచమనం చేసుకొని ఓం గోవిందాయ నమః అని నీళ్లను ప్లేట్లో వదిలేయాలి. తర్వాత మనం విభూదిని కూడా మనం రెడీ చేసుకోవాలండి. అలాగే గౌరమ్మకి గణపతికి 3 సార్లు శుద్ధ ఆచమనీయం చెప్పుకోవాలి. పంచోపచార పూజలో పసుపు, కుంకుమ, అక్షంతలతో మనం గౌరమ్మను కూడా పూజించుకోవాలి. ఇక్కడ అది అలా చేసిన తర్వాత శ్రీ శివ అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదండి, 108 శ్లోకాలు. వాటిని మనం లింగానిపై విభూతితో కానీ లేకపోతే శ్వేత అక్షంతలు. శ్వేత అక్షంతలు అంటే ఏంటి అంటే కొన్ని బియ్యం తీసుకొని దాంట్లో కొంచెం ఆవు నెయ్యి అలాగే విభూది కలిపి తెల్లటి అక్షంతలనైతే మనం ఈ పూజ కోసం ఖచ్చితంగా రెడీ చేసుకోవాలండి. శివుడికి ధూపం కూడా ఎంత ఎక్కువ ఇస్తే అంత మంచిదండి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ మనకి ఇంట్లోకి వస్తాయి. అలా మనం 108 శ్లోకాలతో అర్చన చేసుకున్న తర్వాత విభూది తీసుకొని ఇక్కడ నేను విభూదితో లింగాష్టకం చదువుకుంటూ నేను శివునికి అర్చన చేసుకుంటున్నానండి. ఇలా విభూదితో మనం అర్చన చేసుకుని లింగాష్టకం చదివినట్లయితే ఎంతో పుణ్యం లభిస్తుందండి. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యపఠేచ్చివ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. మనస్ఫూర్తిగా మనం పాట పాడుకుంటూ లేకపోతే చదువుకుంటూ ధ్యానం చేసుకుంటూ శివుడికి ఇలా అభిషేకం చేసి టెంకాయ కొట్టి మీ దగ్గర ఏ నైవేద్యం ఉంటే అది సమర్పించి మంగళ నీరాజనం ఇచ్చి పూజనైతే ముగించుకోవాలండి. ఇక్కడ అందరూ ఉపవాస దీక్షలో ఉంటారు కాబట్టి నేను ఖర్జూరం పెట్టాను. మీ దగ్గర ఏదైతే అది పెట్టుకోవచ్చు. ఇలా చక్కగా ఈ మనకి 5 సోమవారాలు ఎప్పుడు మనం బిజీ ఉన్న లైఫ్లో కూడా ఈ 5 సోమవారాలు కొంచెం టైం మనం శ్రావణ మాసంలో కేటాయించుకొని ఇలా పూజ చేసుకుంటే ఎంతో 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 మనశ్శాంతిగా ఉంటుందండి. అలాగే పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా ఖచ్చితంగా వస్తాయి. మీకు అనుకున్న కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. సో ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you all. Bye.